రే చక్రి, ఏంటి అలా ఉన్నావు?
అంతా రేఖమయం, రేఖ మాత్రం మాయం.
ప్రేమలో పడితే అంతే, ఎప్పుడు ఏదో లోకంలో ఉంటారు.
ఏం లోకం రా బాబు, నేను పెద్ద మాలోకంగా తయారయ్యాను. సిగరెట్ తాగని, మందు కొట్టని, ఏం చేయని రేఖ గుర్తొస్తుంది. అబ్బాబాబా,
అవునరా, ఇంతకీ రేఖకు ఆ ప్లేస్ విషయం చెప్పావా లేదా?
ప్లేసా పాడా, రేఖ కనిపిస్తే ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటాను, కానీ తన ముందరకు వస్తే ఒక్కటే గుర్తురాదు. మళ్ళీ తను వెళ్ళిపోయాక అయ్యో మాట్లాడలేదేంటి నేనే ఫీల్ అవుతాను.
అదేరా ప్రేమంటే.
ఏంటి మతి మరపా? బాగుంది.
ఇక నేను వచ్చిన పని మొదలు పెడతా.
ఏం పని ఏంటారా బాబు. అవును, ఆ డోకిగాడంట్రా ఏకంగా 1000 రూపాయలు ఇస్తాను కమిటాడు. రాకిస్తుందంటావా?
మనమే ఇద్దాం.
మనమా?
1000 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారు. 1000 రూపాయలు ఇచ్చి ఒక ప్రేమ జంటను కలపలేమా?
కలపొచ్చు.
ప్రేమ త్యాగాన్ని కోరుతుంది, ఇది త్యాగమే అనుకో.
అవును, కొంచెం కాస్ట్లీ త్యాగం.
How are you? What are you doing? మా అన్నయ్య వస్తున్నాడు, బాయ్. ఈ బేస్ పడి నేను దొరికాను.
యారా టాలెంట్ చూపిస్తున్నావా? బాగా ముదిరిపోయావరా. పుస్తకాలు వచ్చుకుని ఇంట్లో కూర్చోకుండా అమ్మాయిలకి సైడ్ కొడతావా? ఈ మ్యాటర్ నా అన్నకి తెలిస్తే నీ బట్ట సిరుగుద్దిరే.
అన్నయ్య వద్దన్నయ్య, నీ కాలు పట్టుకుంటా అన్నయ్య. అన్నయ్య చెప్పొద్దన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, అన్నయ్య అన్నయ్య. దొరికావురా రే.
హాయ్ బాయ్.
హాయ్. బాయ్.
ఏరా టాలెంట్ చూపిస్తున్నావా? బాగా ముదిరిపోయావు. పుస్తకాలు పట్టుకొని ఇంట్లో కూర్చోకుండా అమ్మాయిలకి సైట్ కొడతావా? ఈ మ్యాటర్ నాన్నకి తెలిస్తే నీ బట్ట చిరుగుద్ది.
అన్నయ్య, ఈ ఒక్క విషయంలో వదిలే అన్నయ్య, నువ్వేం చేయమంటే చేస్తాను అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య. అన్నయ్య అన్నయ్య అలాగే అన్నయ్య.
సరే వెళ్ళు, కంట్రోల్లో ఉండు.
అన్నయ్య ఫోన్ అన్నయ్య.
చెప్పావు కదా, ఎలా?
అన్నయ్య.
హాయ్ రోజా.
రేయ్ ఏంట్రా ఇక్కడ దాకా తీసుకొచ్చి మాట్లాడరే? మిమ్మల్ని చెప్పండ్రా, నోళ్ళు పడిపోయా?
నేను ఊరు వెళ్తున్నాను.
ఊరా? నువ్వా?
నేను కూడా.
నువ్వు కూడానా?
నేను కూడా.
నువ్వు అసలు ఏం జరుగుతుంది అక్కడ?
మా ముగ్గురు అబ్బలు కుమ్మక్కయ్యారా.
ఇంత సడన్గా ఏంట్రా?
నీతో తిరిగితే చెడిపోతావని.
ఏరా టాలెంట్ చూపిస్తున్నావా? సర్లే, మీరేమన్నారు?
నిజమే కదా.
ఆహా బాగుంది. ఇంతకీ మీరే నిర్ణయించుకున్నారు?
నిర్ణయించుకోవడానికి ఏం లేదు, ముగ్గురిని హైదరాబాద్లో హాస్టల్ వేస్తున్నారు.
రేయ్, ఇంత ఇంపార్టెంట్ టైంలో మీరు లేకపోతే ఎలారా? ఉండండిరా.
రేయ్, ఇచ్చిన డబ్బంతా తగలెట్టేసి నెల రోజుల్లో తిరిగి వచ్చేస్తాంగా.
అంతేనంటావా? సరే అలా కానివ్వండి.
రే గణేష్, పోదాం పద.
ఎక్కడికి?
ఎక్కడికేంట్రా, షాప్ మ్యాటర్ చెప్పడానికి రేఖ రమ్మని చెప్పావా? తను వచ్చే టైం ఏదో. రే రేఖ వచ్చేస్తుంది, వెళ్దాం పద.
నువ్వు వద్దు,
వద్దా?
నేను వెళ్తాను.
నువ్వు వెళ్తావా? అదేంట్రా, ప్రతిసారి నన్ను వెళ్ళమని చెప్పేవాడివి, ఈసారి నువ్వు వెళ్తానంటావేంటి?
అదంతే.
సర్లే.
హలో.
హాయ్, మీరు ఆ రోజు పార్క్లో?
ఎస్, గణేష్, చక్రి ఫ్రెండ్ని.
హాయ్.
నీకు స్వీట్ న్యూస్ చెప్పమని చక్రి పంపించాడు.
ఆ స్వీట్ న్యూస్ ఏంటో ఎక్స్పెక్ట్ చేయగలను, బట్ మీరు చెప్తే ఇంకా స్వీట్గా ఉంటుంది. సో మీరే చెప్పండి.
మీరు ఫ్లవర్ షాప్ పెట్టుకోవడానికి చక్రి వాళ్ళ డాడీ ఓకే అన్నారు.
ఓ thank you, thank you. నాకు ఇంత మంచి హెల్ప్ చేసినందుకు చక్రికి thanks చెప్పండి. చక్రి గురించి నాకు తెలుసు.
చక్రి గురించి మీకేం తెలుసు?
He's a nice person.
No, సిగరెట్లు తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు మీ దృష్టిలో నైస్ పర్సన్ సార్. తనకంటూ వ్యక్తిత్వం లేకుండా అయినా ఇప్పుడు ఆ టాపిక్ అనవసరం. బాయ్.
Okay, bye.
bye.
ఎరా, రేఖతో షాప్ మ్యాటర్ చెప్పావా?
నీ గురించి కూడా చాలా చెప్పాను.
ఏముంది?
చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
నిజంగానా?
అవునరా, thanks కూడా చెప్పింది.
ఉట్టి thanks అయినా తొక్కలోది.
లేదురా, థ్యాంక్స్తో పాటు నీ గురించి కూడా చాలా చెప్పింది.
ఏం చెప్పింది?
తన రియాక్షన్ ఏంటో ముందు ముందు నీకే తెలుస్తుంది.
ఇంకా ఎంత టైం రా?
ఆల్రెడీ సగం అయిపోయింది. బ్యాలెన్స్ నువ్వే చూస్తావుగా.
Uncle,
అమ్మాయి రామా రామా, ఏంటి?
స్వీట్స్ తీసుకోండి అంకుల్.
Thanks అమ్మా, thanks. స్వీట్లు పట్టుకొచ్చావా? రే కపిలు, గణపతి, అమ్మాయి స్వీట్లు పట్టుకొచ్చిందిరా.
అంకుల్, చక్రి లేడా?
ఇక్కడే ఎక్కడో ఉండాలమ్మా. రే చక్రి, రారా. ఇస్తాలేరా.
పిలిచారా నాన్నగారు? పిలిచారా?
నాన్నగారు అక్కడ కాదు, ఇక్కడ. అంత యాక్టింగ్ వద్దు కానీ అమ్మాయి స్వీట్లు తీసుకొచ్చిందిరా.
ఓ
అమ్మా, ఇంతకీ నీ పేరేమిటన్నా?
ఇంకా ఏమీ అనలేదండి.
జోకా?
రేఖ, శశిరేఖ అమ్మాయి పేరు.
ఈ తెలివికేం తక్కువ లేదో. అమ్మాయి, మీ షాపు 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నానమ్మా.
Thank you.
నాన్న వాళ్ళ షాప్లో పువ్వులే కానీ కాయలు అమ్మట్లేదే.
ఆహా,
Thanks uncle, me blessings మాకు ఎప్పుడూ ఉండాలి.
అలాగే అలాగే, నువ్వు ఉండరా.
చక్రి, గణేష్ కనిపించడం లేదండి.
వాడింకా నిద్ర లేవలేదు.
Okay uncle, bye. Bye Chakri, bye.
Bye.
Bye bye.
Okay.
Rekha, Rekha, 1 minute. First time మా షాప్కి వచ్చారు, సరదాగా కూల్ డ్రింక్ తీసుకుని వెళ్ళొచ్చు కదా.
చెవులుగా.
బయట బోర్న వర్షం కురుస్తుంటే ఇప్పుడు ఆ పిల్లని కూల్ డ్రింక్ తాగమంటే జలుబు చేయదు. వద్దులేమ్మా వద్దు, నువ్వు వెళ్ళు, వెళ్ళమ్మా.
నాన్న నీకు 10 రూపాయలు తర్వాత ఇస్తాను, ముందు అమ్మాయిని తాగమనవా?
నా కల్లా పెట్లోంచి దొబ్బేగా ఇస్తావు.
Please.
తాగుతామ్మా.
It's okay uncle, bye Chakri.
మా తల్లే good girl.
Bye bye.
10 రూపాయలు మిగిల్చావు నాకు.
ఆ స్వీట్లు ఎలాగండి?
స్వీట్లు తింటే షుగర్లు బీపీలు వచ్చి చస్తావు. Fresh sweets for sale.
ఎవరి దగ్గర నొక్కేసినట్టున్నాడు.
Hi Rekha.
Hi, thanks అండి మీ నాన్నగారు నొప్పించి ప్లేస్ ఇప్పించినందుకు.
ఎందుకండి? దాందే ఉందండి, ఒక ఫ్రెండ్గా ఆ మాత్రం చేయడంలో పెద్ద విషయం.
అదే ఫ్రెండ్గా నేను ఒక మాట చెప్తాను, వింటారా ప్లీజ్?
అది డిగ్రీ పాస్ అవడం గురించే కదండి. నేను ఈసారి చాలా కష్టపడి చదువుతున్నానండి, డెఫినెట్గా పాస్ అయిపోతానండి.
అంతే కదండి, డ్రింకింగ్, స్మోకింగ్ ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్సే కదండి, మానేయచ్చుగా.
మానేయచ్చండి, కానీ కొంచెం కష్టం అండి. అంటే ట్రై చేస్తానండి, లేదు మానేస్తానండి.
మీరు అవన్నీ మానేస్తే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే.
మీరు ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయితే ఫస్ట్ మానేసేది నేనే. I mean me happiness కోసం నేను మానేస్తాను.
యారా ఎదవా, పీకల దాకా మెక్కడం అయిందా?
లేదు డాడీ, పొట్టదాకా అయింది, ఇంకా బ్యాలెన్స్ ఉంది.
ఛీ, దున్నపోతులాగా మీద పడి మింగేస్తున్నారా. ఆ పెద్ద బేవర్స్ గాడేమో ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు దొరికిన డబ్బంతా నొక్కేస్తుంటాడు. నువ్వేమో షాపులకు దూరి డబ్బాల్లో ఉన్న అన్ని మింగేస్తుంటావు. అమ్మో, పెద్ద బేవర్స్ గాడు వస్తున్నాడే. రేయ్, ఆ సిగరెట్లు బీడీలు దాచిపెట్టండి, ఆడొచ్చి నొక్కేస్తాడు.
నాన్న, నేను సిగరెట్ తాగడం మానేశాను.
చా, ఎప్పటి నుంచిరా?
ఇప్పటి నుంచే.
ఆహా, ఒరేయ్ ఒరేయ్, పరీక్షలు దగ్గరికి వస్తున్నాయి కదా, చదువుకోవచ్చుగా.
ఆ పని మీదే ఉన్నాం.
అమ్మో, చదువుకుంటున్నారా? అయ్య బాబోయ్, వీళ్ళు బాగుపడిపోయేటట్టున్నారు. నానా, బూస్ట్ ఇవ్వమంటావా?
వద్దు నాన్న, ఇందాకే కాంప్లాన్ తాగా.
ఆహా, చదువుకోండి చదువుకోండి, కంబైన్డ్ స్టడీస్. చెయ్యి మనవాడు.